తెలంగాణ రక్షణ దళం, తెలంగాణ బలగం మా టిఆర్ఎస్డి పార్టీ ముఖ్య. ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో టిఆర్ఎస్డి పార్టీ యొక్క లోగోను, వెబ్సైట్ను, నూతన జెండాను ఆవిష్కరించడం జరిగింది. టిఆర్ఎస్డి లోగో ముఖ్య ఉద్దేశం రైతులు, మహిళలు, యువత, కార్మికులను ఉద్దేశించే విధంగా తయారు చేయడం జరిగింది. టిఆర్ఎస్డి పార్టీ లోగో తెలంగాణ ప్రజల ఆశలకు, ఆశయాలకు, ఆకాంక్షలకు అనుగుణంగా తయారు చేశాం. అదేవిధంగా టిఆర్ఎస్డి వెబ్సైట్లో పార్టీ కార్యక్రమాలను విస్తృతపరిచి సోషల్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజలకు పార్టీ యొక్క సిద్ధాంతాలను, లక్ష్యాలను తెలియజేసే విధంగా ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా టిఆర్ఎస్డి నూతన జెండా తెలంగాణ ప్రతిబింబాన్ని తెలియజేస్తుంది. కష్టపడి వ్యవసాయం చేసి పట్టెడన్నం పెట్టే రైతన్నకు పెద్దపీట వేశాం.